కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట్ గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీ వాసులకు గత 3-4 రోజుల నుంచి మంచినీళ్లు సరఫరా చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న కాలనీ వాసులకు సమయానికి తాగునీరు సరఫరా చేసి కాలనీ వాసులకు ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం నీటి సరఫరాలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పిన అధికారుల నిర్లక్ష్యం వహిస్తున్నారని, దీనిపై ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికైనా మాకు తాగునీటిని సమయానికి సరఫరా చేయాలని ధర్నా చేసి నిరసన తెలుపుతున్నట్లు కాలనీ వాసులు అధికారులకు వేడుకున్నారు.
నల్లాలు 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 నల్లాలు, మంచి నీరు మంచి నీరు మంచి నీరు మంచి నీరు మంచి నీరు మంచి నీరు, నల్లాలు నల్లాలు నల్లాలు, మంచి నీరు.
చెప్పుర్రి మరి. బోరింగ్ ఉన్నా కానీ బోరింగ్ వెళ్ళన్నా
5-6 రోజులు అవుతుంది నీళ్ళు లేక ఏం లేక.
బోరింగ్ లేదు.
నీళ్ళు అడిగి ఎత్తుకొచ్చుకోవాలి.
ఒక పంచాయతీ కాడ ఒకటే నల్ల, ఆ ఒక్క నల్ల
ఒక నీళ్ళు బోరే ఉన్నది, అది కాలిపోతుంది, వాడు పట్టించుకుంటలేడు, చేస్తలేడు.
ఆ నల్ల చేసకైనా
3 రోజుల నుంచి మోటార్ కాలిపోయింది, మోటార్ చేస్తలేరు, బొట్టు ఒక్క బొట్టు నీళ్ళు అసలేవు.
అయితే బాగుంది.
బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక్క మోటార్ కూడా నడసలు సరిగా, నీళ్ళు అసలు ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం ఇది.
సెక్రటరీ గారి దగ్గర పోయి మేము చెప్తే ఆయన పట్టించుకుంటలేడు. ఏమంటున్నాడు, ఏముంటుంది, చెట్లకు ఆకులు కాస్తున్నాయి, అయినప్పుడు అవుతుంది, ఏం చేస్తారని చెప్తున్నాడు. 5 రోజుల నుంచి నీళ్ళు పోయి మండల్ హెడ్ క్వార్టర్, కానీ నీళ్ళకు బావిలు లేవు, కుంటలు లేవు, బోర్లు లేవు. మా పరిస్థితి తానం చేసేటట్లేదు. 3 రోజుల నుంచి తానాలు లేవు. అందుకోరానికి సెక్రటరీ ఏమో ఉల్టా మాట్లాడుతున్నాడు. మాకు ఏమంటే చేస్తాం పో, మీరు ధర్నా చేస్తే ఎంతమంది చేస్తారు, 100 మంది చేస్తారా, 1000 మంది చేస్తారా, ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎట్లా అంటే ఒక అన్పడలేక మాట్లాడుతున్నాడు అట్లా. అందుకోరానికి మాకు ఏమిటిదంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. మండలం ఉన్నది, మండలం కూడా నీళ్ళు చెరువులు లేవు, కుంటలు లేవు, బావిలు లేవు. కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద. మాకు మంచిగా నీళ్ళ చెట్టు పని చేపియాలి. మాకు కావాల్సింది నీరు. అది మా విన్నపం అది ఉంది.
ఇబ్బంది ఉన్నది. మాకు నల్లలు లేవు, బోరింగ్లు లేవు, బాయిలు లేవు, ఏం లేవు. మాకు తానాలు చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. మేము ఎట్లా చేయాలి? మరి సెక్రటరీ చెప్తే సెక్రటరీ వస్తలేడు, ఏం చేస్తలేడు. సర్పంచ్ నేనేం చేసుకోవాలి? సర్పంచ్ని అడిగితే నేనేం చేయాలి, నాతోటి ఏం కాదంటున్నాడు. మరి వాళ్ళతోటి మేము మాట్లాడాలి, వాళ్ళతోటి ఎట్లా చేయాలి, ఏం కాదా? మరి ఏమో ఫోన్ చేస్తేనేమో ఆయన ఏమంటున్నాడు, నాకేమన్నా గవర్నమెంట్ జాబా, నాకు గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ ఏమన్నా పైసలు ఇస్తుందా, నాకు సర్పంచ్ నా ఏమన్నా నాకు 6,000 జీతం ఇస్తుండు, నేను చెయ్యా, నేను పని చెయ్యా అని అంటున్నాడు ఆయన.
నీళ్ళు వస్తలేవు. ఎంత మాకెంత కష్టం అవుతుంది. ఏం లేదు. చెయ్య అంటున్నాడు.
అన్నాడు ఆయన. అంటే మరి ఎట్లా మరి ఏం చెయ్యాలి? మేము వీళ్ళకి కావాలన్నా మేము ఏడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి? ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారు, కింద మీద పడుతున్నారు పిల్లలు.
బోరింగులు.
దొడ్డికి పోయినా మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. మేము ఏడికెళ్ళి తెచ్చుకోవాలి?